Hi friends, welcome to my channel. J D ర్యాండీని సిరిని కాపాడడానికి వచ్చి మీనన్ని సక్సెస్ఫుల్గా బోల్తా కొట్టించి ర్యాండీని సిరిని కాపాడేస్తుంది. ఆ తర్వాత మీనన్ని బుద్ధి చెప్పడానికి ఒంటరిగా మీనన్తో పోరాటానికి రెడీ అవుతుంది జేడి. ఇక జేడీని చూసి కూడా మీనన్ ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు భలే దొరికావు జేడి, ఈరోజు ప్రాణాలతో నువ్వు బయటికి వెళ్ళవు అని జేడీని మీనన్ అంటూ ఉండగా అంతే పొగరుగా చూస్తూ ఉంటుంది జేడీ. మీనన్పై జేడీ అటాక్ చేయబోతూ ఉండగా జేడీని మీనన్ లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. దాంతో అక్కడే వెళ్ళి చైర్లో పడుతుంది. ఇక మళ్ళీ అటాక్ చేయబోతుండగా మీనన్ తప్పించుకుంటాడు. ఈసారి మీనన్ని లాగిపెట్టి కొడుతుంది జేడీ. ఇక మళ్ళీ జేడీ జుట్టుని పట్టుకొని జేడీ ఫేస్కున్న మాస్క్ని తీయబోతూ ఉంటాడు మీనన్. ఇక మీనన్ని మళ్ళీ కొట్టి కింద పడేస్తుంది జేడి. ఇక మళ్ళీ మీనన్ జేడి జుట్టుని పట్టుకొని తన ఫేస్కున్న మాస్క్ని తీసేస్తాడు. ఇక దూరంగా వెళ్ళి నిలబడుతుంది జేడి. అప్పుడు తన ఫేస్కి మాస్క్ ఉండదు. మీనన్ జేడీని చూడాలని వెయిట్ చేస్తుండగా అప్పుడే సిరిని రమ్య తీసుకెళ్తుండగా ఒక్క నిమిషం అని రమ్యతో చెప్పి ఫేస్ మాస్క్ లేని జేడీని చూసేస్తుంది సిరి. ఇక జగదాత్రిని చూసి సిరి షాక్ అయి అక్క నువ్వా అని అడిగేస్తుంది. దాంతో మీనన్ కూడా షాక్ అయి సిరిని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మీనన్ జేడీ ఫ్యామిలీ మొత్తం గూర్చి తెలుసుకుంటాడా? సిరికి ఏదైనా ప్రాబ్లం తలబెడతాడా మీనన్? మీనన్ నుండి సిరిని తనని తాను ఏ విధంగా కాపాడుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.